అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారికి జూలై నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు తెలుసుకుందాము. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. మీనరాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ నెలలో మీరు ఆర్థిక పరిస్థితి మరియు ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి అయితే పెట్టాలి. ఎందుకంటే మీరు ఈ రెండు రంగాల్లో సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ నెల మొత్తం మీ జన్మరాశి నుండి 12వ ఇంట్లో తిరోగమన స్థానంలో శని ఉండటం వలన మీ ఖర్చులు పెరగడమే కాకుండా మీకు ఆరోగ్య సమస్యలు పెంచడంలో కూడా ముఖ్య పాత్ర అయితే పోషిస్తుంది. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు ప్రతి క్షణం సిద్ధంగా ఉండండి. మీ జన్మరాశిలో రాహు ఉండటం వలన మీరు అజాగ్రత్త వైఖరి కలిగి ఉంటారు. అది ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. మీ జన్మరాశి నుండి రెండో ఇంట్లో ఉన్న కుజుడు ద్రవ్య ప్రయోజనాలను ఇస్తుంది. అయితే ఇది మీనరాశి వారి మాటలలో కోపం పెంచుతుంది. ఇది సంబంధాల్లో ఒత్తిడికి కారణం కావచ్చు. కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి అవకాశాలు అయితే ఉన్నాయి. తోబుట్టువుల మధ్య ప్రేమ సంబంధాలకు సమయం ఉంటుంది. ఏదైనా స్నేహితుడి సహాయంతో మీ ప్రేమ జీవితం మరింత ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటుంది. వివాహితులు కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ జీవిత భాగస్వామి అర్థం చేసుకోవటంలో కొన్ని తప్పులు చేయవచ్చు. దీని కారణంగా అపార్థాలు తలెత్తుతాయి. మీ మధ్య సందేహం తలెత్తుతుంది. మహిళలు, విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మీ విద్యలో మంచి ఫలితాలను సాధించడం వలన మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి మంచి సమయం అయితే ఉంటుంది. మీ అనుభవం, నైపుణ్యాల ఫలితంగా మీరు మీ ఉద్యోగంలో సానుకూల ఫలితాలను అయితే అందుకుంటారు. ఉద్యోగం చేస్తున్న వారు కూడా అనుకూల ఫలితాలను అందుకుంటారు. వ్యాపార భాగస్వామిలో కొన్ని అపార్థాలు తలెత్తుతాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండండి ఎప్పుడూ కూడా. కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అంటే మీన రాశి వారికి కుటుంబ జీవితం పరంగా ఈ నెల కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది. రెండో ఇంట్లో కుజుడు దాని స్వంత రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇది కుటుంబంలో బలాన్ని అయితే చూపుతుంది. పరస్పర ప్రేమ చెక్కు చెదరకుండా ఉంటుంది. కానీ రెండో ఇంట్లో తిరోగమన శని యొక్క దృష్టి కారణంగా అప్పుడప్పుడు తగాదాలు, గొడవలు మరియు వాదనలు కూడా ఉంటాయి. అందువలన కొంత జాగ్రత్త అవసరం. జూలై 12న కుజుడు మూడో ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సమస్యలు తగ్గుతాయి. మీరు కూర్చొని మీ ఇంటి కుటుంబ సభ్యులతో మాట్లాడండి. ఏదైనా వివాదం ఉంటే దాన్ని సకాలంలో పరిష్కరించుకోండి. మాసం ప్రారంభంలో సూర్యుడు, శుక్రుడు నాలుగో స్థానంలో ఉండటం వలన కుటుంబంలో గౌరవం అయితే పెరుగుతుంది. సమాజంలో కుటుంబ పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ ఆదాయం కూడా పెరుగుతుంది. మాసం చివరి భాగంలో సూర్యుడు, శుక్రుడు ఐదవ ఇంటికి మరియు నాలుగవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆరో ఇంట్లో ప్రవేశించడం వలన కొన్ని ఆస్తి సమస్యలు తలెత్తుతాయి. మీకు మీ తల్లి ఆరోగ్యం కూడా ప్రభావితం కావచ్చు. మీ తోడబుట్టువులు మీతో మంచిగా ఉంటారు. మీరు వారితో కూడా మంచిగా ఉంటారు. మీరు సోదరులు మరియు సోదరీమణుల నుండి ఆనందం మరియు శ్రేయస్సు పొందుతారు. వారు మీతో ఆనందంగా ఉంటారు. మీ ప్రేమ చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ నెల చివరి వారంలో జూలై 7న కుజుడు మూడో ఇంట్లో ప్రవేశించినప్పుడు మీరు మీ తోడబుట్టిన వాళ్ళతో కొన్ని సమస్యలు అయితే వస్తాయి.
అటువంటి పరిస్థితుల్లో మీరు వాదనలకు దూరంగా ఉండండి. బదులుగా జీవితంలో సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదని అర్థం చేసుకోండి. మీరు కొంచెం సమయం ప్రశాంతంగా గడిపినట్లయితే అంత సజావుగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల విషయానికి ఎలా ఉందంటే మిశ్రమంగా ఉన్నాయండి. 10వ ఇంటి అధిపతి బృహస్పతి ఈ నెల మొత్తం 3వ ఇంట్లో ఉంటాడు. అక్కడి నుండి 7వ ఇల్లు, 9వ ఇల్లు మరియు 11వ ఇంటిపై దృష్టి పెడతాడు. మీతో పనిచేసే సహోద్యోగులు మీతో పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. దీని కారణంగా మీ పనితీరు మెరుగుపడుతుంది. సూర్యుడు, శుక్రుడు ఈ నెల మొదటి భాగంలో 4వ ఇంటి నుండి 10వ ఇంటిపై దృష్టి పెడతారు. ఇది మీ ఉద్యోగానికి అనుకూలంగా ఉంటుంది. మీరు మంచి ఫలితాలను అయితే పొందుతారు. 6వ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల మొదటి భాగంలో 4వ ఇంట్లో ఉంటాడు. ఆ తర్వాత జూలై 16న 5వ ఇంటికి వస్తాడు. ఇది ఈ నెల మొదటి సగం అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు మీకు. నిరుద్యోగులకు నెల ద్వితీయార్థంలో ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారు ప్రస్తుతం ఉద్యోగం నుండి నిష్క్రమించవచ్చు. మీరు కోరుకున్న కొత్త ఉద్యోగం పొందుతారు. జూలై 12 నుంచి కుజుడు మీ జన్మరాశి నుండి 2వ ఇంట్లో కూర్చొని 10వ ఇంటిపై పూర్తిగా దృష్టి పెడతాడు. దీని కారణంగా మీ ధైర్యం, శక్తి పెరుగుతుంది. మీరు కష్టమైన సవాళ్ళ నుండి ఓటమిని అంగీకరించరు. మీరు కష్టపడి పనిచేయడం ద్వారా విషయాల్లో పురోగతి అయితే సాధిస్తారు. దీని కారణంగా కార్యాలయంలో సానుకూల ఫలితాలు అయితే మీకు కనపడుతూ ఉంటాయి. వ్యాపారం విషయాన్ని చూసుకుంటే మంచి సమయం అని చెప్పొచ్చు వ్యాపారానికి. నెల మొదటి భాగంలో మీ వ్యాపారంలో పురోగతి ఉంటుంది. మే 11వ ఇంటిపై బృహస్పతి యొక్క దృష్టి కారణంగా మీరు అనుభవజ్ఞులైన మరియు గౌరవనీయులైన వ్యక్తుల సాంగత్యాన్ని అయితే పొందుతారు. ఇది మీ వ్యాపారానికి బాగా ఉపయోగపడుతుంది. అయితే 7వ ఇంట్లో కేతు ఉండటం వల్ల మీ వ్యాపార భాగస్వామితో మీ సంబంధాలు గందరగోళంగా ఉంటాయి. దీని కారణంగా మీ వ్యాపారం ప్రభావితం కావచ్చు. మీరు ఈ సమస్య నివారించడానికి ప్రయత్నించాలి. నెల రెండవ భాగంలో జూలై 19న 6వ ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మీరు మీ వ్యాపారానికి సంబంధించిన కొత్త పెట్టుబడులు పెట్టవలసి ఉంటుంది. కానీ బృహస్పతి యొక్క దృష్టి 7వ ఇంటిపై ఉంటుంది. మీరు రిలాక్స్గా ఉండాలి. కాబట్టి వ్యాపారం బాగానే సాగుతుంది. ఆర్థిక స్థితి విషయానికి వస్తే నెల మొత్తం మీనరాశి వారి జన్మరాశి నుండి 12వ ఇంట్లో తిరోగమన శని ఉండటం వలన మీరు ఈ నెల ఆర్థిక స్థితులపై చాలా శ్రద్ధ వహించాలి. ఇది మీ ఖర్చులను క్రమం తప్పకుండా పెంచుతూ ఉంటుంది. మీరు ఈ ఖర్చులు నియంత్రించలేకపోతే మీరు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటారు. నెల మొదటి అర్ధ భాగంలో కుజుడు తన స్వంత రాశిలో రెండో ఇంట్లో ఉండటం వల్ల మీ డబ్బును పోగు చేసే స్వభావం, ఉద్దేశం పెరుగుతుంది. అప్పుడు మీరు కొన్ని కొత్త ప్లాన్లలో కూడా వేగంగా ఇన్వెస్ట్ చేయవచ్చు. దానివల్ల డబ్బు పోగుపడేందుకు మంచి స్థితులు ఏర్పడతాయి. డబ్బు పొదుపు చేయొచ్చు అనమాట.
మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మీరు విదేశీ కరెన్సీని కూడా అందుకుంటారు. విదేశాల నుండి డబ్బు పొందే యోగాలు కూడా బలంగా కనపడుతున్నాయి. కొన్ని ఖర్చులు అయితే సంభవించవచ్చు, కానీ మీరు డబ్బును కూడా అందుకుంటూ ఉంటారు. మీరు మీ డబ్బును సరైన సమయంలో సరైన మార్గంలో పెట్టుబడి పెట్టేలా జాగ్రత్త అయితే వహించండి. తద్వారా మీరు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు ఎదుర్కోకపోవచ్చు. లేకపోతే ఈ నెల ఖర్చుల రూపంలో భారీ సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. మీకు మీ ఖర్చులు పెరగటానికి బుధగ్రహ సంచారం కూడా కారణం కావచ్చు. మీరు ఈ విషయాలన్నింటిపై శ్రద్ధ వహించండి. జూలై 12 నుండి కుజుడు రెండో ఇంటిని విడిచిపెట్టి మూడో ఇంట్లో సంచరిస్తాడు. మీ జన్మరాశి నుండి ఆరో ఇంటిపై దృష్టి పెడుతుంది. దీని కారణంగా మీ ఖర్చులు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్య విషయానికి వస్తే మీన రాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా చూస్తే బలహీనంగా ఉండే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి మీరు ఆరోగ్యంపై శ్రద్ధ అయితే వహించండి. అన్నింటిలో మొదటిది శనిగ్రహం తిరోగమన స్థితిలో 12వ ఇంట్లో కూర్చోవడం ద్వారా శారీరక సమస్యలు అయితే వస్తాయి. మీకు కళ్ళల్లో నీళ్లు రావటం, కళ్ళల్లో నొప్పి రావటం, పాదాలు లేక మడమలు నొప్పి రావటం, గాయాలు లేదా బెణుకులు వంటి సమస్యలు కూడా ఉండవచ్చు. రెండవది రాహు మీ మొదటి ఇంట్లో ఉంటారు. ఇది మీకు అజాగ్రత్త వైఖరిని ఇస్తుందన్నమాట. మీరు మొండిగా పట్టించుకోకపోతే మీరు అనారోగ్యానికి గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. శని భగవానుడు రెండో ఇంట్లో ఉన్న కుజుడిపై పూర్తిగా దృష్టి పెడతాడు. దీని కారణంగా మీకు దంతాల నొప్పి లేదా కళ్ళు మంటలు కూడా వస్తాయి, లేదా జుట్టు సంబంధించిన ఏదైనా సమస్య అయితే వస్తుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జూలై 19 నుండి బుధుడు కూడా అదే ఇంట్లో ప్రవేశిస్తాడు. అతని యొక్క పరిపూర్ణ దృష్టి కూడా ఉంటుంది. అప్పుడు మీరు ఈ సమస్యల నుండి కొంతవరకు బయటపడవచ్చు. మీరు ఆరోగ్యకరమైన జీవితాన్ని అయితే గడుపుతారు. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధానికి వస్తే మొదటి అర్ధభాగంలో బుధుడు ఐదవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు మీ ప్రియమైన వారికి మీ హృదయ భావాలు చెప్పడానికి వెనుకాడరు. మీ ఇద్దరి మధ్య సంభాషణ మెరుగుపడుతుంది. మీ ఇద్దరు ఒకరికొకరు ప్రేమతో నిండిన పదాలు చెప్పుకోవటం ద్వారా ఒకరికొకరు దగ్గర అవుతూ ఉంటారు. జూలై 7న శుక్రగ్రహం కూడా అక్కడికి వస్తుంది. అది మీ సంబంధంలో ప్రేమను కూడా పెంచుతుంది. మీరు ప్రేమను అనుభవించడమే కాకుండా మీ ఇద్దరు కలిసి ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. ఇది మీ సంబంధాన్ని మరింత పరిణి చెందేలా చేస్తుంది. కాబట్టి ఈ సమయం సంతోషంగా గడుస్తుంది. కేతు గ్రహం ఈ నెల మొత్తం ఏడవ ఇంట్లో ఉంటుంది. ఇది అనవసరమైన సమస్యలు అయితే కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామి పట్ల మీ మనసులో కొన్ని అపార్థాలు అయితే తలెత్తుతాయి. కొన్ని సందేహాలు కూడా పుట్టుకొచ్చే అవకాశం ఉంది. గుర్తుంచుకోండి, అనుమానం అనేది ఎలాంటి సంబంధాన్నైనా అంతం చేసే పెద్ద విషయం లాంటిది. అటువంటి పరిస్థితులు మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదైనా సందేహం ఉంటే మటుకు మీరు దాన్ని మీ జీవిత భాగస్వామితో స్పష్టంగా చర్చించండి, మాట్లాడండి. తద్వారా మీరు వాస్తవాన్ని తెలుసుకుంటారు. బృహస్పతి అనుగ్రహం ద్వారా ఈ సమస్యల నుండి బయటపడవచ్చు. మీ సంబంధాన్ని కొనసాగించడంలో ఇది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే పురోగతి కలిగి ఉంటారు. విద్యార్థులు మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విద్యార్థులు క్రీడల్లో కూడా విజయాలు సాధిస్తారు. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు ఈ కాలంలో తమ చదువుల్లో బాగా రాణిస్తారు. చదువుల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించే పాఠశాల విద్యార్థులకు ఇది మంచి సమయంగా కనిపిస్తుంది. ఉన్నత విద్యను అభ్యసించే వ్యక్తులు ప్రశాంతంగా మరియు ఏకాగ్రతతో ఉండాలి. మీరు విద్యను పూర్తి చేసిన తర్వాత వారికి విదేశాల్లో ఉపాధి పొందే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇక మీన రాశి వారికి పాటించవలసిన పరిహారాలు జూలై నెలలో మీరు ప్రతిరోజు తప్పనిసరిగా శ్రీ దుర్గా చాలీసా పఠించండి. ప్రతి మంగళవారం మరియు శనివారం హనుమాన్ చాలీసా పఠించండి. ఇవి చేసుకుంటే సరిపోతుందండి. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.